Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో దీపావళి ఖచ్చితమైన తేదీ ఎప్పుడో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇక దీపావళిని అక్టోబర్ ముప్పై ఒకటి లేదా నవంబర్ ఒకటిన ఎప్పుడు జరుపుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. అక్టోబర్ ఇరవై తొమ్మిది నుండి ఐదు రోజుల దీపాల పండుగ. ప్రభుత్వ క్యాలెండర్లో అదే తేదీ ముప్పై ఒకటిన దీపావళి జరుపుకోవాలని కాశీతో సహా దేశంలోని జ్యోతిష్యులు చెప్పారు. ఇక అయోధ్యలో దీపావళి నవంబర్ ఫస్ట్ మరియు కాశీ మధురాలో ముప్పై ఒకటి అక్టోబర్లో జరుపు అంటే అక్టోబర్ ముప్పై ఒకటి తేదీన జరపనున్నారు. ఇక దీపావళిని ఎప్పుడు జరుపుకోవాలో ఇంకా నిర్ణయించలేదు. కాశీ, ఉజ్జయిన్తో సహా దేశంలోని జ్యోతిష్కులు చెప్పారు ముప్పై ఒకటిన జరుపుకోండి జరుపుకోండి అని. ఇక ఇది నవంబర్ ఒకటిన అయోధ్యలో జరుపుకుంటారు. ఈ సంవత్సరం దీపావళిని ఒకటి రెండు రోజులు జరుపుకుంటారు. మీ నగరంలో దీపోత్సవం ఎప్పుడు జరుగుతుందో మీరు తెలుసుకోవాలి. దేశ జాతీయ పంచాంగాన్ని తయారు చేసే కోల్కతాలోని ఖగోళ శాస్త్ర కేంద్రం క్యాలెండర్లో దీపావళిని అక్టోబర్ ముప్పై ఒకటిన నిర్ణయించింది. కాశీ, ఉజ్జయిన్, మధుర, బృందావన్, అలాగే నాథ్ద్వారా, ద్వారికా, తిరుపతి ఈ మందిరాల్లో ముప్పై ఒకటి అక్టోబర్ దీపావళి అయితే జరుపుతారు. అలాగే అయోధ్య, రామేశ్వరం, ఇస్కాన్ మరియు నింబార్క్ సంప్రదాయలో అంటే ఈ యొక్క మందిరాల్లో నవంబర్ ఫస్ట్ అయితే జరుపుతారు దీపావళి. ఇక ఫ్రెండ్స్, అమావాస్య తిథి ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభమై మరుసటి రోజు సాయంత్రం ఆరు గంటలకు ముగుస్తుంది. సాయంత్రం సమయం ప్రదోష సమయం మరియు రాత్రి సమయం అమావాస్యలో మాత్రమే ఉంటుంది. ఈ కారణంగా ముప్పై ఒకటిన మాత్రమే దీపోత్సవం జరుపుకోవాలి. దీపావళి పండుగ సాయంత్రం మరియు రాత్రి జరుపుకుంటారు. ఈ రెండు సమయాలలో అమావాస్య తిథి అక్టోబర్ ముప్పై ఒకటిన ఉంటుంది. తీజ్ పండుగకు నిర్ణయించే నిర్ణయాలు సింధు మరియు మతం సింధు గ్రంథం ప్రకారం ప్రదోషకాలం అంటే సంధ్యాకాలం మరియు రాత్రి అమావాస్య ఉన్న రోజున దీపాదానం మరియు లక్ష్మీ పూజ చేయాలి. ఇది అక్టోబర్ ముప్పై ఒకటిన మాత్రమే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.